హాయ్ ఫ్రెండ్స్, మా అపార్ట్మెంట్లో లడ్డు వేలంపాట ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. 9 రోజులు పూజలు అందుకున్న లడ్డు ఫ్రెండ్స్ ఇది.
4000 ఎంత సార్? 206 శేఖర్ 4000. 5 కేజీల లడ్డు ఒకటోసారి 4000, 4001 రూపాయి. 206 4500 ఒకటోసారి శేఖర్ గారు 4500 ఒకటోసారి. 6000 Aravind 115 6000 rupees. ఈయన third racer Usain Bolt 6 500. So దీన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే ఎవరు బాగున్నా ఒక 500 ఎక్స్ట్రా నేను డిఫాల్ట్ చెప్పుకుంటాను. మూడోసారి చెప్పానంటే పాట అయిపోద్ది సార్. అదే అదే సార్ 206 బలంగా వచ్చారు సార్. ఈసారి ఇంకొక ఆన్సైట్కి శేఖర్ గారు గట్టిగా ప్రయత్నిస్తారని మనకు అర్థమైంది. గిరీష్ గారు 20,000 ఒకటోసారి. గివ్మెంట్ ఫర్ 20. It's prestige, అదే ప్రెస్టీజ్, అదే ఏమంటారు. ఒకటోసారి 25,000 ఒకటోసారి. సార్ కెంగిరెడ్డి గారు, మీరు లైట్నింగ్ స్పీడ్తో వచ్చి మళ్ళీ ఎందుకు వెనక్కి వెళ్ళిపోయారు? 26,000. ఇది పాట అంటే 26,000 కెంగిరెడ్డి గారు. A big round of applause for his lightning speed. 26,000 Kengireddy sir, 26,000 ఒకటోసారి. 410 ఒకటోసారి. గుర్తుంచుకోండి, మూడోసారి చెప్పారంటే నన్ను తిట్టుకోమాకండి, పాట వెనక్కి రాదు. Time we can't buy time. ఈసారి 9 రోజుల పూజ చాలా బలమైన పూజ. చాలా మంది ఎలాంటి పూజ చేశారంటే చిన్నపిల్లలు, ఆడవాళ్ళు మొత్తం ఇలాంటి పూజ మళ్ళీ జరుగుతుందో లేదో తెలియదు. ఈ పూజల ఫలితం అంతా ఈ లడ్డులోనే చేరి ఈ లడ్డు మీ ఇంటికి వస్తుందని మీరు భావించాలి. ఈ విధంగా 30,000 రూపాయల నుంచి లడ్డు ఎక్కడికి వెళ్తుందో మీరే చూసుకోవాలి. 5 కేజీల లడ్డు 410 గిరీష్ గారు. రెండో పాట అయిపోయింది, మూడో పాటకి count down. Okay, 5 4 3. Okay, anybody they have different opinion, they want to participate auction. 30,000 410 Girish గారు, 30,000 410 గిరీష్ గారు.
5, 4, 2, 4 టౌన్ 14 రెండోసారి. 5, 4, 3, 2, 1. Venkireddy గారు, గిరి సార్, శేఖర్ సార్, 1. మూడోసారి గిరీష్ గారు, 14 30,000 మూడోసారి. Okay sir, super sir.
ఫైనల్గా 30,000కి అయితే అయిపోయింది friends. Thank you for watching my channel sreelakshmicreation. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ పేజ్లోకి వెళ్ళి చూసి లైక్ చేసి షేర్.